మోదీ గారు స్వయంగా వచ్చి పది సంవత్సరాల స్పెషల్ స్టేటస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇస్తాము అని చెప్పి పుణ్యక్షేత్రంలో వాగ్దానం చేసి కూడా ఈరోజుకి పది సంవత్సరాలు దాటిపోయినా మన హక్కులలో ఒక్కటంటే ఒక్కటి కూడా అమలు చేయలేదు బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ పది సంవత్సరాలు ఇస్తా ఇస్తాము అంటే ఆ రోజు చంద్రబాబు గారు చెప్పిన మాట లేదు పదహైదు సంవత్సరాలు కావాలి అని బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకొని స్పెషల్ స్టేటస్ కోసమే నేను పొత్తు పెట్టుకుంటున్నాను అన్న బిల్డప్ ఇచ్చి అదే బీజేపీ పార్టీలో వీళ్ళ సభ్యులు ఎంపీలు కూడా మంత్రి పదవులు తీసుకున్నారు కానీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యాక బీజేపీ పార్టీతో అధికారం అనుభవించిన తర్వాత ఈయన ముఖ్యమంత్రిగా స్పెషల్ స్టేటస్ కోసము ఒక్క నిజమైన ఉద్యమము చేయలేదు చేసిన వాళ్ళను కూడా ఆ రోజులు ఆ రోజుల్లో కేసులు పెట్టి జైళ్లలో పెట్టారు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పిన మాట స్పెషల్ స్టేటస్ కోసము అందరము రండి మూకుమ్ముడిగా రాజీనామాలు చేద్దాము ఎందుకు స్పెషల్ స్టేటస్ రాదో చూస్తాము అన్న జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కరంటే ఒక్కరు కూడా రాజీనామాలు చేయలేదు ఆ రోజు మూకుమ్మడి రాజీనామాలు చేద్దాము బీజేపీ మెడలు వంచుదాము అన్న జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఇంతమంది ఎంపీలు ఉన్నా కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా రాజీనామాలు చేయలేదు బీజేపీ మీద స్పెషల్ స్టేటస్ కోసం కోసం ఒత్తిడి తెచ్చింది లేదు బీజేపీ పార్టీ పది సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ ఇస్తాము అని చెప్పి ఆ మాటను తుంగలో తొక్కినా పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా అంటే పర్మిషన్లు వాళ్ళే ఇచ్చి డబ్బులు వాళ్ళే పెట్టి పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేయాలి అన్నది మనకు వాగ్దానం అయితే పోలవరం ప్రాజెక్టు కూడా కదలలేదు స్పెషల్ స్టేటస్ ఈ రోజు లేదు స్పెషల్ స్టేటస్ లేదు కాబట్టి మన రాష్ట్రానికి రాయితీలు రాలేదు మన రాష్ట్రానికి ట్యాక్స్ బెనిఫిట్స్ రాలేదు కాబట్టి పరిశ్రమలు రాలేదు పట్టుమని పెద్ద పరిశ్రమలు పది కూడా రాలేదు కాబట్టే మన బిడ్డలకి రోజు ఉద్యోగాలు రాలేదు స్పెషల్ స్టేటస్ వచ్చి ఉంటే పక్క రాష్ట్రాలలో ఉన్న పక్క రాష్ట్రాలకు ఇచ్చిన స్పెషల్ స్టేటస్ వల్ల ఒక రాష్ట్రంలో రెండు వేల పరిశ్రమలు వచ్చాయి ఇంకో రాష్ట్రంలో పది వేల కొత్త పరిశ్రమలు వచ్చాయి మన రాష్ట్రంలో ఇవేవి జరగలేదు ఎందుకంటే మనకు స్పెషల్ స్టేటస్ లేదు కాబట్టి పరిశ్రమలు రాలేదు కాబట్టి మన బిడ్డలకు ఉద్యోగాలు కూడా రాలేదు సో ఈ రోజు వాస్తవం పది సంవత్సరాలు అయిపోయినా బీజేపీ పార్టీ మనకు స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయలేదు ఈ రోజుకి కూడా మనకు చెప్పుకో తగ్గ రాజధాని లేదు చంద్రబాబు గారేమో అమరావతి రాజధాని అని సింగపూర్ ను చేస్తానని త్రీడీ సినిమాలు చూపించాడు జగన్మోహన్ రెడ్డి గారు మనకు సరిపోదు అని మూడు రాజధానిలు ఒకటి సరిపోదు అని మూడు రాజధానిలు అన్న వారు ఇప్పుడు ఈ రోజుకి ఒక్క రాజధాని కూడా మనకు తయారు చేయలేదు అయినా కడపలో స్టీల్ ఫ్యాక్టరీ అయినా లేకపోతే స్పెషల్ స్టేటస్ అయినా విశాఖ విశాఖ రైల్వే జోన్ అయినా ఉత్తరాంధ్రకి రాయలసీమకి స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజీలైనా ఇది ఏ ఒక్కటి చేయకపోయినా కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల దురదృష్టం ఏమిటి అంటే అటు పాలక పక్షం ఇటు ప్రతిపక్షం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ చంద్రబాబు గారి పార్టీ బీజేపీ పార్టీకి తొత్తుల్లా మారే బీజేపీ పార్టీకి బీ టీముల్లా మారే బీజేపీ పార్టీ మాకు కావాలి మాకు కావాలి అని వెంపర్లాడుతున్నాయి బీజేపీ పార్టీ నాయకులు అమిత్ షాకి మోడీకి వెళ్ళి సాగిల వాళ్ళను వాళ్ళను బానిసలుగా చేసుకోవడమే కాకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కూడా బానిసులు చేసే ప్రయత్నం చేస్తున్నారు వీటన్నిటికీ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం కాబట్టి రోజు ఇంత గట్టిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల పక్షాన నిలబడుతుంది కాంగ్రెస్ పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్ర ప్రజల పక్షాన నిలబడింది ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కుల కోసం కొట్లాడుతుంది నిన్న కూడా యువత కోసం మేము ఎంత వరకు వెళ్ళి పోరాటం చేశామో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చూశారు పార్టీ ఆఫీస్ లో ఒక రాత్రి మహిళ ఉండి కూడా బయట పోలీసుల భయంతో హౌస్ అరెస్ట్ చేస్తారు ఉద్యమం చెయ్యనీయరు అన్న భయంతో పార్టీ ఆఫీస్ లోనే రాత్రి అంతా గడిపాం ఆ తర్వాత కూడా పొద్దున్న నుంచి అరెస్ట్ చేస్తాము చేస్తాము అని ఎంత బెదిరించినా కూడా మొండి మొండి పట్టు పట్టి ధర్నాలు చేశాము ఆఖరికి అరెస్టులు అయ్యాము గాయపడ్డాము అవమాన పడ్డాము కూడా ఇదంతా పర్వాలేదు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ఎంత వరకు వెళ్ళడానికైనా సిద్ధమే ఈ భాగంగా ఈ ప్రయాణంలో భాగంగానే ఈరోజు ఇటు సిపిఎం సిపిఎం పార్టీ అయితేనేమి సిపిఐ పార్టీ అయితేనేమి నిన్న కూడా వచ్చి మాకు సంఘీభావం తెలిపారు నిన్న కూడా వచ్చి మేము కూడా యువత కోసం పోరాటం చేయాలి చేస్తున్నాము మీకు సంఘీభావం తెలుపుతున్నాము అని వాళ్ళు పెద్ద మనసు చేసుకొని రావడం జరిగింది వాళ్ళకు కృతజ్ఞతలు ఈరోజు సిపిఎం పార్టీ కూడా ముందుకు వచ్చింది ఈరోజు సిపిఎం పార్టీ మేము ఢిల్లీలోనే సీతారాం యెచ్చురి గారిని కలవడం జరిగింది కలిసి పోరాటం చేద్దాము అన్న దాని మీద డిస్కషన్ జరిగింది ఈరోజు రెండు పార్టీలు ఇటు శ్రీనివాసరావు గారు రామకృష్ణ గారు అందరూ కలిసి వచ్చి వాళ్ళ డెలిగేషన్తో సహా వచ్చి మాకు అభినందనలు తెలియజేయడమే కాకుండా ఇప్పటి నుండి ఆంధ్ర రాష్ట్రానికి బీజేపీ పార్టీ తెలుగుదేశం పార్టీ వైసీపీ పార్టీ కలిసి పోరాటం కలిసి ఉన్నాయి కాబట్టి బీజేపీ పార్టీకి ఆ రెండు పార్టీలు బీటీములుగా ఉన్నాయి కాబట్టి మేమందరము కలిసి కలిసికట్టుగా పోరాటం చేయకపోతే ఈ పెద్ద పర్వతాలను దించడము అసాధ్యము కాబట్టి మేమందరము కలిసి పనిచేయాలని నిర్ణయించుకున్నాం ఈ రోజు నుంచి ప్రతి కార్యక్రమంలో ప్రజా ఉద్యమంలో ఇండియా కూటమిలో భాగమైన ఈ రెండు పార్టీలు కూడా రాష్ట్ర స్థాయిలో కూడా ప్రతి కార్యక్రమంలో మేమందరము కలిసే ప్రజల తరఫున పోరాటం చేయాలని నిర్ణయించుకున్నాం ఇరవై ఆరో తేదీన కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఖార్గే గారే వస్తున్నారు ఇరవై ఆరో తేదీన అనంతపూర్ లో అనంతపూర్ టౌన్ లో ఒక సభ జరగబోతుంది ప్రజా సమస్యలను ఉద్దేశించి మాట్లాడబోతున్నాము ప్రజా సమస్యల తరఫున పోరాటం చేస్తున్న ఈ పోరాటంలో మేము ఇటు సిపిఐ పార్టీని సిపిఎం పార్టీని కూడా ఆహ్వానిస్తున్నాము మీరు కూడా పాల్గొనండి అందరం కలిసే కలిక కలిసికట్టుగా పోరాటం చేద్దాము ఇప్పటి నుండి ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో మేమందరము కలిసికట్టుగా ఒక ఫోర్స్లా తయారు కాకపోతే బీజేపీనైనా ఇటు ఇక్కడ ఉన్న కేంద్రంలో ఉన్న బీజేపీనైనా ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో అధికారం అనుభవిస్తున్న వైసీపీనైనా కొట్టడం కష్టం కాబట్టి మేమందరం కలిసే ప్రయాణం చేద్దామని నిర్ణయించుకున్నాం థ్యాంక్ యూ నేను పొత్తులపైన చర్చలు జరగలేదు అంటే నేను మీకు అబద్ధాలు చెప్పిందని అవుతాను నాకు అబద్ధాలు చెప్పడం ఇష్టం లేదు మా చర్చలు జరుగుతున్నాయి మేము కలిసి పోరాటం చేస్తున్నప్పుడు కలిసి పోటీ చేసే అవకాశాలు లేకపోలేదు వీలైనంత వరకు మేము ఎక్కడికక్కడ ప్రజల సమస్యలను ఎత్తి చూపుతూ ప్రజలను రిప్రజెంట్ చేయాలి అంటే ప్రజాప్రతినిధులుగా కూడా తయారు కావడం ఇంపార్టెంట్ కాబట్టి పొత్తుల విషయంలో కూడా చర్చలు జరుగుతున్నాయి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చునుంటే రెండు వేల పద్నాలుగులో మనకు స్పెషల్ స్టేటస్ వచ్చుండేది కాంగ్రెస్ పార్టీ విభజన హామీలు ఏవైతే ఇచ్చిందో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అన్న నమ్మకంతో ఇచ్చిన హామీలవి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చుంటే ఆ రోజున ఐదేళ్ళు కాదు పదేళ్ళైనా మనం ఇంకా ఎక్స్టెండ్ చేయండి స్పెషల్ స్టేటస్ అని అన్నున్నా కూడా కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రానికి ఈ పది సంవత్సరాలు ఏ పది సంవత్సరాలు అయితే బీజేపీ ఇవ్వలేదో స్పెషల్ స్టేటస్ ఏ పది సంవత్సరాలు అయితే చంద్రబాబు గారు ఫెయిల్ అయ్యారో స్పెషల్ స్టేటస్ తేవడంలో ఏ పది సంవత్సరాలు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అయ్యారో స్పెషల్ స్టేటస్ తేవడంలో ఈ పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో స్పెషల్ స్టేటస్ వచ్చుండేది వేల కొద్ది పరిశ్రమలు వచ్చుండేవి వేల కొద్ది లక్షల కొద్ది ఉద్యోగాలు వచ్చిండేవి ఆ రోజున కనుక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి మళ్ళీ వచ్చునుంటే ఈ పార్టీకి పోలవరం ప్రాజెక్ట్ పూర్తి కూడా అయిపోయేది మనకు రాజధాని కూడా వచ్చిండేది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చుంటే ప్రతి విభజన హామీ ఈ రోజు వరకు నెరవేరిపోయి ఉండేది కూడా ఈ రోజు మనకు తెలంగాణ రాష్ట్రంలో ఆన్ పారు గా ఉండేది ఆంధ్ర రాష్ట్రం ఈరోజు లేదు ఆంధ్ర రాష్ట్రం అంటే ఈ పాపం ఎవరితో ఆలోచించండి బిజెపి పార్టీ మాటిచ్చింది తిరుపతిలో మోడీ గారు స్వయంగా మాటిచ్చారు తిరుపతిలో స్పెషల్ స్టేటస్ గురించి మరి ఎందుకు మీరు అంత మా భక్తుంది భక్తుంది అంటారు కదా రామ భక్తులం ఇంకో భక్తులం అంటారు కదా మరి మీరు పుణక్షేత్రంలో మీరు మాట ఇచ్చి మీరే మాట నిలబెట్టుకోకపోతే మీరు ఎలాంటి మనుషులు మీరు మోసం చేసిన వాళ్ళు కాదా అని అడుగుతున్నాం అధికారం లేకొచ్చింది చంద్రబాబు గారు స్పెషల్ స్టేటస్ కోసం పొత్తు పెట్టుకుంటున్నాం అన్నారు కానీ ఆయన ఆ మాటను విమర్శించారు జగన్మోహన్ రెడ్డి గారు స్పెషల్ స్టేటస్ కోసమే అన్నారు ముక్కుమడి రాజీనామాలు చేస్తామన్నారు కానీ అధికారం వచ్చినాక అధికారం అనుభవిస్తూ ఒక్క రాజీనామాను కూడా ఎందుకు చేయలేదని అడుగుతున్నాం వీళ్ళు కాగా బీజేపీ బీజేపీకి మన స్పెషల్ స్టేటస్ మన పోలవరం మన రాజధానిని ఎవరు ఆర్కే అన్నకు నాకు మధ్య రాజకీయాలు లేవు ఎప్పుడూ లేవు ఆర్కే అన్న నా హృదయానికి చాలా దగ్గర మంచి ఆర్కే అన్న ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి సమాధానంగా ఉండాలి అనే కోరుకుంటా ఆయనకి ఆయనకున్న ఒత్తిళ్ళు ఆయన చెల్లెలిగా అర్థం చేసుకోలేని దాన్ని కాదు వాట్ కెన్ ఐ సే ఈజ్ ద రైట్ మ్యాన్ ఇన్ ద రాంగ్ ప్లేస్